ఇంకోటి శ్రీనివాసరావు గారు, మొన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ పదిహేనేళ్ల పాటు మేము కలిసే ఉంటాం, కొట్టుకున్నా తిట్టుకున్నా ఒకరిని ఒక మాట అనుకున్నా మేమైతే ఒక పదిహేను ఏళ్ల పాటు కలిసి ఉండాలని కలిసి ఉంటాము అనేసి స్పష్టంగా చెప్పాడు. అంటే ఈ మెసేజ్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి మనం?
ఎందుకంటే అండి, ఒక నిరంతర ప్రక్రియ ఒకటి ఉంటుంది.
అవును,
కూటమి మధ్య చిచ్చు పెట్టడానికి కూటమి లోపల ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ప్రయత్నం చేస్తారు.
ప్రయత్నాలు చేస్తారు, ప్రయత్నం చేస్తారు.
ఈ జగన్మోహన్ రెడ్డి అలాగా ప్రయత్నం చేస్తాడు. దానికి ఆదిలోనే తుంచేసే ఫుల్ స్టాప్ పెట్టాలి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నర్మగర్భంగా చెప్పినా ఏం చెప్పినా మీరు ఒకటి గమనించండి, మాటకి ఎలా కట్టుబడి ఉంటాడు అనేటువంటి చెప్తాను మీకు.
క్లారిటీ.
ఓ రెండేళ్ల క్రితమే అతను పార్టీ ఆవిర్భావ సభ ఎప్పటిలోనే ఎక్కడో జరిగింది.
అవును,
అప్పుడు ఏం చెప్పాడంటే, కూల్చేవాడు కావాలా నిర్మించేవాడు కావాలా అని అడిగాడు. కూల్చేవాడు ఎవడో అప్పటికి జగన్మోహన్ రెడ్డి, నిర్మించేవాడు ఎవరో అప్పటికి రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ లేకపోతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా అతనికి ఏ రకమైన క్రెడిట్స్ ఉన్నాయి, నిర్మించేవాడని అక్కడే ఒక మెసేజ్ ఇచ్చాడు కదా.
జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు. అవును అవును, మెసేజ్ ఇచ్చాడు.
ఏంటండి మీకు అప్పుడే నేను ఓట్లు చేయాలనేమను అన్నాడు. అంతే.
అంతకుముందు ఒక మాట అన్నాడు సార్, ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేయడం తగదని ఫస్ట్ గొంతెత్తింది పవన్ కళ్యాణ్.
ఇది ఈ విషయంలో అదే మాట మీద ఇవాళకి నిలబడి ఉన్నాడు.
అవును,
విశ్వసనీయత అంటే అదే.
అది
ఇప్పుడు కష్టాలు వస్తాయి, మాట మాట అనుకుంటారు, ఒక్కోసారి అలకలు ఉంటాయి, ఒక్కోసారి విపరీతమైన కోపం వస్తుంది, ఆగ్రహం కలుగుద్ది, కొన్ని సహించలేని అసహనం ఉంటుంది.
అనుకుంటాం, కోపం వస్తుంది, ఉంటుంది. అవును,
ఇవన్నిటిని అధిగమించాలి. ఎందుకంటే ఇప్పుడు సత్సంకల్పం ఉంది, ఆ సంకల్పం ఒక లక్ష్యం నిర్దేశించుకున్నారు. ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే అనేక కష్టాలు ఉంటాయి, రాళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. ఇవన్నీ దాటినప్పుడు అతనే చెప్పాడు, తిలక్ గారి కవిత ఒకటి చెప్పాడు, అసలే గాఢాంధకారం, దారి నిండా ముళ్ళు రాళ్ళు, అయినా సరే నా ప్రయాణం ఆగదని చెప్పాడు. అది తిలక్ గారు నాకు పూర్తిగా రాదు, అది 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 ఆయనే చెప్పాడు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈ మాట చెప్పడంలో ముందు పదేళ్ళు అన్నాడు.
అవును
ఇవన్నీ చూసిన తర్వాత ఇటీవల కాలంలో డిప్యూటీ సీఎం ఆ గోళ అంతా చూసిన తర్వాత పదేళ్ళు కాదు పదిహేను ఏళ్ళు అన్నాడు.
అన్నాడు, ఒక ఐదేళ్ళు పెంచాడు.
ఇంక అందరూ మూసుకుంటారా బాబు ఇలాంటి మాటలు మాట్లాడి కూడా అందరూ అని చెప్పాడు.
అవును, అంటే ఆ మెసేజ్ జన సైనికులకు వెళ్ళింది, టీడీపీకి వెళ్ళింది, ఇటు వైసీపీని కూడా టార్గెట్ చేశాడేమో అనిపిస్తుంది.
అప్పుడు టీడీపీ మొత్తం అందరికీ కూట కూటమిలో మొత్తం డెఫినెట్గా అండి. ఇప్పుడు మీకు నేను ఇందాక చెప్పిన ఒక సుమతి శతకం చెప్పినట్టుగా వైసీపీలో కొంతమంది నాయకులకి క్షవరం
అక్కడ ఉంటే భవిష్యత్తు ఉండదు అన్నట్లు ఇండైరెక్ట్ గా మెసేజ్ ఇచ్చేశాడు.
క్షవరం అయిన తర్వాత వివరం వచ్చి చాలామంది ఆల్రెడీ ఎన్నికల ముందు కొంతమంది, ఎన్నికలప్పుడు కొంతమంది, ఎన్నికలైన తర్వాత కొంతమంది గబగబా బట్టలు సర్దుకుని వచ్చేసారు. ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా నేను ఎటు పోవాలని చూస్తున్నారు. ఏంటండి వాళ్ళు కూడా ఎక్కడో చోట సర్దుకుంటారు.
ఉమ్, ఉమ్. అవును.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడిని నమ్ముకుంటే నట్టేట్లో మునిగిపోతారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ అంటే వాళ్ళ నాన్న నమ్ముకున్న ఐఏఎస్లు అందరూ జైల్లో పోయారు.
ఉమ్.
ఇతను నమ్ముకున్న ఐపీఎస్లు ఐఏఎస్లతో పాటు ఐపీఎస్లు కూడా జైల్లో పోతున్నారు కదా.
అవును.
అవసరం వాళ్ళకే. ఇప్పుడు జాషువా అన్న ఆయన మీద కేసు, జాషువా గారికి పట్టాభికి ఏమైనా కోపం ఉందా?
ఉమ్. అవును, పల్లె జాషువా. ఉమ్.
లేకపోతే ఇప్పుడు ఆ విడదల రజనీ గారు ఆ డబ్బులు అవినీతి కేసులో, ఆ బెదిరింపుల కేసులో ఆయనకి ఏంటి అవసరం?
అవును. అవును, కరెక్ట్.
ఆయనకు హోదా ఉన్నాడు జిల్లా అయి.
అంటే అప్పుడు ఏంటంటే ఈ పొలిటీషియన్స్, ఈ వైసీపీ లీడర్లు, పోలీసులు అంతా ఒకటిగా కలిసి వర్క్ చేశారు అనిపిస్తుంది సార్. అందుకే ఈ వీటిల్లో ఇరుక్కుంటున్నారు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న స్ట్రాటజీ ఏంటంటే వీళ్ళని కూడా కరప్ట్ చేసేసి వీళ్ళు దొంగల ముఠాలో కలిపేసుకుంటే రేపు పొద్దున్న వాళ్ళు కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తారు కదా చచ్చినట్టు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు దొంగల ముఠాలో కలిపేసుకుంటే ఇప్పుడు ఏదన్నా ఒక ఈ లేట్ అవ్వడం కారణం ఏంటి? అధికారుల పాత్ర ప్రతి దాంట్లోనే ఉంది.
ఉమ్, ఉమ్.
ఆ అధికారులను ఒకరినొకరు కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు.
అవును.
ఆ కమ్యూనిటీకి వచ్చేటప్పటికి ఇప్పుడు ఒక జత్వానిని తీసుకొచ్చారండి, ఎంత దారుణం అండి అది.
ఉమ్. దారుణం. అవును.
ఒక ఐపీఎస్లో అయి చదువుకున్న ఒక ఐఏఎస్ అధికారి, కలెక్టర్ ఒక లెటర్ రాయటం, రఘురామకృష్ణరాజు గారిని కొట్టేయటం, ఆయన చంపేయడానికి చూడటం, ఒక డాక్టర్ సూపరింటెండెంట్
ఉమ్. ఉమ్.
ఏమీ అవ్వలేదని చెప్పడం, వీళ్ళందరూ వీళ్ళకి ఏంటి అవసరం, వీళ్ళకి ఏమి లోటు, సమాజంలో ఒక స్థానం ఉంది.
అవ్వలేదని చెప్పడం. అవును. స్థానం ఉంది అన్నీ. ఆ, హ్యా.
ఆ అమ్మాయిని తీసుకొచ్చి అంత దారుణంగా హింసిస్తే వాళ్ళందరికీ వాళ్ళందరినీ నేరస్తులు చేసాడు.
అవును.
ఇప్పుడు ఏం చేస్తారు?
ఉమ్.
ఇప్పుడు అప్పుడు విశాల్ గున్ని మంచి ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నాడు.
అవును. అవును.
అతను పద్నాలుగు పంతొమ్మిది హయాంలో కాకినాడ ఎస్పీగా ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యేని కూడా లెక్క చేసేవాడు కాదు.
ఉమ్.
ఇవాళ ఏమైంది అతని పరిస్థితి?
అవును.
జగన్మోహన్ రెడ్డి నమ్ముకుంటే ఇప్పుడు అప్పుడు మొన్న రిటైర్ అయిపోయిన డీజీపీ గారు కుర్రోడు, చాలా కెరీర్ ఉంది, ఇలాంటి వేడుకోళ్ళు వాళ్ళు చేసిన అరాచకం ఆ కుటుంబం కుటుంబం ఏమైపోయింది అక్కర్లేదు, మీకు శిక్ష పడకుండా తప్పించుకున్నాడు అనుకోండి అతను, మిగతా వాళ్ళు కూడా ఇదేదో భలే ఉందరా బాబు అనుకుంటారు.
ఉమ్. ఉమ్. ఏమైపోయింది? ఉమ్. బాగుంది.
కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఎవరిని విడిచిపెట్టకూడదండి. ఒకవేళ ఇటువంటి వేడుకోళ్ళు వస్తాయి, రికమెండేషన్లు వస్తాయి, సిఫార్సులు ఏమైనా వదిలేండి పాపం వాళ్ళు ఏదో చేసుకుంటాడు, అవసరమైతే ప్రలోభాలు కూడా గురి చేస్తారు, లేకపోతే రకరకాల రికమెండేషన్లు తెస్తారు.
ఉమ్. ఉమ్.
దేనికి తలగకూడదు, తప్పు చేసి ఖచ్చితంగా శిక్ష అనుభవించాలన్నటువంటిది ఒక మెసేజ్ ఇవ్వాలి. అందుకనే జాషువా గారు కానీ, సీతారామాంజనేయులు కానీ, పివి సునీల్ కుమార్కి సస్పెండ్ చేసి ఏసీబీ నోటీసులు ఇవ్వడం కానీ, ఆ సునీల్ నాయక్ని ఎక్కడికి వెళ్ళిపోయినా పిలిపించడం కానీ, మీరు ఇంకా చూస్తారు.
ఉమ్. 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 ఉమ్.
ఏంటంటే నథింగ్, తిమింగలాలు పాక్కుంటూ వచ్చేస్తాయి నేను జైలు కాడికి.
ఉమ్.
వీళ్ళందరూ కొన్నాళ్ళు పోయిందారు, వీళ్ళకి ఇచ్చి ట్రీట్మెంట్ చూసిందారు, పరిగెత్తుకెళ్ళిపోయి వాళ్ళే లాకప్లో తలిపేసేసుకుంటారు, సినిమాలో చూపిస్తారు చూడండి, అలా చేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది జస్ట్ స్టార్ట్ అయింది, ఇంకా మరుగుడు మొదలెట్టలేదు, మంట అలా మెల్లగా మొదలవుతుందండి. ఎందుకంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు, రోగి ఏం కోరుకుంటున్నాడు, వైద్యుడు అదే చెప్పినట్టు చేయాలి.
ఉమ్.
ఇప్పుడు మీకు జ్వరం వచ్చిందండి, మీకు ఒక యాపిల్కే తినాలని ఉంటుంది. డాక్టర్ గారు వచ్చి యాపిల్గా పెట్టండి అతనికి భోజనం వద్దన్నాడు, మీకు సంతోషం కదా.
ఆ!
అలాగే జనం అందరూ ఇప్పుడు ప్రజలందరూ కూడా వీళ్ళు ఈ పని చేశారు సంతోషంగా ఉంటుంది.
అవును. హ్మ్.
పథకాల తర్వాత ఏమంటే పర్లేదు, ముందు వీళ్ళు పని పట్టండి అంటారు.
పనిచేయటండి. అవును.
అది చేస్తారండి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఏడెనిమిది నెలల్లోనూ ఇప్పుడు వాళ్ళది ఒక ఆలోచన ఉందండి, ఏంటంటే రావటం రావటం జగన్మోహన్ రెడ్డిని వేధించి లేకపోతే వాళ్ళకి వాళ్ళందరూ ఎంతసేపు అనండి.
అవును. ఆ!
ఇప్పుడు వాళ్ళ లోపలేసేయడం ఎంతసేపు అని, ఆ కేసు నిలబడాలి, ఇవన్నీ పగటిబందికి చేయాలి, అయినా సరే వేధించవచ్చు, అడ్డగోలు వెళ్ళొచ్చు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ జడ్జీలన్నా ఇచ్చేస్తున్నారు అనుకోండి, వాళ్ళ ఇంటి ముందు ఏసీబీ వాళ్ళు అటు ఇటు తిరిగితే వాళ్ళు కూడా లైన్లోకి వచ్చేస్తారు.
హ్మ్.
ఎంతసేపు వస్తారు ఎవడన్నా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జరగలేదా అలాంటివన్నీ?
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, వీళ్ళు ఈ ప్రభుత్వంలో ఎప్పుడైతే ప్రజలకు అనుకూలంగా ఇవన్నీ కార్యక్రమాలు చేస్తారో, ఈ పథకాలు ఇవన్నీ సెట్ చేయాలంటే రా వచ్చిన అన్నా లేకపోతే మనమే అంటాం, ఏమయ్యా నీ కాళ్ళకి తేడా ఏముంది, నువ్వు ఇచ్చిన సూపర్ సిక్స్ ఏమైంది, అమరావతి ఏమైంది, పోలవరం ఏమైంది, అవన్నీ వదిలేసి నువ్వు ఈ గొడవలో ఉన్నవేటి అంటాం.
హ్మ్. అంటారు. అవును.
ఇవన్నీ పట్టాలు ఎక్కిచ్చారండి, పట్టాలు ఎక్కేసినాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు మొదలెట్టారు.
వర్క్ జరుగుతా ఉంది.
ఒక ఒక ఆరు నెలల ఫుల్ ఎంటర్టైన్మెంట్ మీకు. సంక్రాంతికి వస్తున్నాం, పండగకి వస్తున్నాం అన్నట్టు ఉంటుంది మీకు.
ఆ!
సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత సంక్రాంతి చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.